Hi friends, welcome to my channel. Bachelors కూడా ఈజీగా చేసుకునే కోకోనట్ మిల్క్ అండి, మిల్క్ బిర్యానీ. ప్రాసెస్ వచ్చేసి ఆయిల్, నెయ్యి వేసుకున్న తర్వాత బిర్యానీ దినుసులు వేసుకొని అవి వేగిన తర్వాత వన్ ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేపుకోండి. దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి వన్ స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా దోరగా వేపుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు. వేపుకున్న తర్వాత ఒక కప్ రైస్కి టూ కప్స్ వాటర్ అండి. అలాగే one cup milk, one cup water వేసుకోండి.
వేసుకోండి. సరిపడినంత పాలు పోసుకోండి.
One cup milk, one cup water అండి. టూ కప్స్ టోటల్గా వన్ కప్ రైస్కి. ఈజీగా అయిపోవడానికి రైస్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి గిన్నెని.
ఇదిగోండి, ఇలా రైస్ కుక్కర్లో వేసిన తర్వాత వేసుకున్నాక ఇప్పుడు కావాల్సిన ఉప్పు.
హాఫ్ అన్ అవర్లో రైస్ అనేది అయిపోతుంది. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకొని కలుపుకుంటూ ఉండండి. మెతుకు మెతుక్కి కోకోనట్ మిల్క్ అనేది పడుతుంది. నిమ్మరసం మాత్రం యాడ్ చేసుకోబాకండి, కొబ్బరి పాలు అనేది ఇరిగిపోతుంది. ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు అనేది సమానంగా వేసుకొని చెక్ చేసుకోండి. మీకు సరిపడినంత ఉప్పు వేసుకొని మీ టేస్ట్కి తగిన ఉప్పు అనేది వేసుకొని మూత అనేది పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్లో రైస్ అనేది అయిపోతుంది. గుమగుమలాడే coconut biryani ready. Please subscribe to my channel. Thank you for watching.